Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో, వాటి దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే అన్ని మండీలు ఉన్న ఒక క్యాన్ మండి కానివ్వండి, టీవీఎస్, వీరభద్ర, ఎంఆర్, మాలిక్, VTM, SLV ఈ అన్ని మండీలు చూసుకున్నా కూడా నిన్న కూడా దిగుమతి అయితే ప్రతి మండీకి దిగుమతి అయితే తగ్గడం జరిగిందండి. ఒక 10, 15, 20% వరకు కొన్ని కొన్ని మండీలకు దిగుమతి తగ్గింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే 20% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక <clears throat> ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 200 నుంచి 500 వరకు ఉంటే ప్రతి మార్కెట్లోనూ 200 నుంచి 500 వరకు అయితే పొడికాయలు ఎక్కువగా పలుకుతున్నాయండి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలుకుతున్నాయి. 800 rupees, 1000 rupees third క్వాలిటీలు అయితే అన్ని మండీలోనైతే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 1100 నుంచి మొదలైన సెకండ్ క్వాలిటీలు 1400 వరకు అయితే పలకడం జరిగిందండి. 1100 rupees to 1400, 1100, 1400, 1100 నుంచి 1400 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది ఈ అంగళ్ళు మార్కెట్లో. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీలు అన్నీ 1500 నుంచి 1700 వరకు అయితే కొన్ని మండీలు పలుకుతున్నాయి. ఉండే ఐటాలన్నీ చూసుకుంటే 1400, 1500 ఇలా పలుకుతున్నాయి. ఇంకా మీడియాలన్నీ 1100, 1300, బెస్ట్ క్వాలిటీలు అంతా 1500 నుంచి 1700 వరకు ఒక రకంగా ఉన్నాయంతా 14, 15. ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు యాషన్ అయితే ఒక 70% అయిందండి. ఇంకా పెరిగే అవకాశం ఉందో లేదో తెలియదు కానీ ఇప్పుడు వరకు అయితే 1850 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే ఒక మండీలు పలిగింది. మిగతా మండీలు అంతా 1600 నుంచి 1700 ఇలా టాప్ రేట్లు పలుకుతున్నాయి. ఇంకా చూద్దాం, ఇంకా ధరలు ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, లేకుంటే ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.